అమ్మా, ఇంకా నా వల్ల కాదు, నీతో ఆడి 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 అలసిపోయినా ఇంకా.
నానమ్మ, క్యాచ్.
ఇంకా నా వల్ల కాదు, నువ్వు కూడా కూర్చో. నీకు నువ్వేం తింటావు? బనానా తింటావా, ఆపిల్ తింటావా, ఏం తింటావు?
నానమ్మ, నాకు చాక్లెట్స్ కావాలి.
చాక్లెట్స్ కావాలా? ఈ రోజు లేదు, మళ్ళీ నీకు రేపు నేను చాక్లెట్ తీసుకొని వస్తాను, సరేనా?
ఆ, సరే.
పక్కింటి ఆంటీ వచ్చారు, పాపను పడుకోబెట్టాలంటే పంపించమన్నారు.
ఆ, సరే. మీ నాన్నమ్మ పిలుస్తుందంట, నువ్వు పడుకునే టైం అయిపోయిందంట. మళ్ళీ రేపు మార్నింగ్ వస్తావు కదా?
ఉమ్.
నిజంగా వస్తావు కదా? నీకు బోల్డ్ అని చాక్లెట్ తెచ్చి పెడతా ఇంట్లో, సరేనా?
సరే.
బాయ్.
బాయ్.
ఎందుకు అత్తయ్య బాధపడుతున్నారు? రేపు వస్తారు కదా.
హా, రేపు వస్తారు. రేపు వస్తే మళ్ళీ ఉంటారా? మళ్ళీ వెళ్ళిపోతారు. అదే మన పిల్లలైతే మనతోనే ఉంటారు కదా.
మాకు లేదా అత్తయ్య బాధ? ఎన్నో పూజలు చేశాం, ఎన్నో హాస్పిటల్ తిరిగాం, అయినా ఆ దేవుడు ఎందుకు మా మీద కనికరం చూపించట్లేదు. ఏం చేయమంటారు?
నువ్వేం చేయక్కర్లేదమ్మా, నిన్ను నేను కోడలుగా తీసుకొచ్చాను కదా, అదే నేను చేసిన పాపం. చైతు, చపాతీ తీసుకురా.
హా, సరే అత్తయ్య.
ఏంది ఇది? చల్లగా అయిపోయిన చపాతి వేడి చేసి తీసుకురా పో. వేడిగా ఉన్నప్పుడు తిన్నది కానీ మళ్ళీ చల్లగా అయ్యాక మళ్ళీ వేడి చేసుకొని తీసుకురమ్మంటది. ఇదేం సాగిద్దామో చెప్తా. తినండి అత్తయ్య. ఏంది ఇది? చంపేస్తావా ఏంది నన్ను? ఆ? నొప్పిగా ఉంది. చేతు, కొంచెం తల నొప్పిగా ఉంది, టీ పెట్టివా?
టీ పెట్టాలంట. నాకు పని ఉంది కొంచెం, మీరే పెట్టుకోండి.
వచ్చావా బాబు?
అమ్మ వచ్చాను, తల నొప్పిగా ఉంది. చైతు, టీ పెట్టు. అమ్మ, నువ్వు టీ తాగావా?
ఇంకా తాగలేదు నాన్న.
చైతు, అమ్మకి నాకు టీ పెట్టుకురా.
సరే, ఇద్దరికి పెడతాను. ఇదిగో అత్తయ్య టీ. ఇవ్వండి, టీ రెడీ అయింది.
ఏమైందమ్మా, టీ బాగాలేదా?
టీ ఉప్పగా ఉంది నాన్న.
తాగాను కదమ్మా, టీ బాగానే ఉంది కదా.
ఎప్పుడు ఇంతే అండి, నేను ఎంత బాగా చూసుకుందామన్నా అత్తయ్యకి నేనంటే అస్సలు నచ్చదు. నా జాతకమే ఇంత.